Hello viewers, ఈరోజు మన కథ మురారి లీల. ఒక పల్లెటూరులో పేద తల్లిదండ్రులు పొలాల్లో శ్రమిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ కుమారుడు రఘు చాలా బద్ధకంగా ఎప్పుడూ నిద్రపోతూ ఉండేవాడు. తల్లిదండ్రులు పనిచేయమని అడిగితే కోపంగా మాట్లాడేవాడు. ప్రతిరోజు రాత్రి సమయంలో తల్లిదండ్రులు శ్రీకృష్ణుడి వద్ద దీపం వెలిగించి నమస్కరించి ప్రార్థిస్తారు, ఓ కృష్ణ, నువ్వే మా కొడుకుని మార్చాలి అని. ఆ తర్వాత రోజు ఊరికి ఒక యువకుడు వచ్చాడు. అతని పేరు మురారి. అతడు అందరితో చాలా కలుపుగోలుగా ఉంటూ పనిలో చురుకుగా ఉండేవాడు. రఘు అతన్ని చూసి అసూయపడతాడు. మురారి మెల్లగా రఘుతో స్నేహం చేస్తాడు. జీవితం గురించి మాట్లాడతాడు. ఎన్నో మంచి విషయాలు చెప్తాడు. రఘు మొదట గౌరవించేవాడు కాదు, కానీ తర్వాత నుంచి ఆసక్తిగా వినేవాడు. మురారి పొలం దగ్గర చెరువులో పనిచేస్తూ నవ్వుతూ చెప్తాడు, తల్లిదండ్రుల కోసం పనిచేయడం గొప్ప విషయం అని. రఘు ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు మొట్టమొదటిసారిగా నమస్కరించి, ఇక మీతో కలిసి పనిచేస్తాను అంటాడు. రఘు మురారిని వెతికే సమయంలో మురారి ఎక్కడా కనిపించడు. దేవాలయంలో పూజారి చెప్తాడు, అతడు శ్రీకృష్ణుడు అని. రఘు అప్పటి నుండి కష్టపడే యువకుడుగా మారిపోతాడు. తల్లిదండ్రులతో కలిసి జీవనం సాగిస్తాడు. ఆశీర్వాదాలు తల్లిదండ్రుల శ్రమకు ప్రతిఫలంగా వస్తాయి. మన జీవితాన్ని మారుస్తాడని దేవుణ్ణి వేడుకోవడం చాలదు. అతని మాట వినే హృదయం ఉండాలి. మారేందుకు సిద్ధమైన మనసు ఉండాలి. Thank you for watching.